మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాము. మనము ఈ లోకంలో మన చుట్టూ దేవుని గురించి వ్యతిరేకులు ఉన్నప్పుడు మనము దేవుని యొక్క సువార్త చెప్పడానికి మనము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. దేవుని మాటలు ఎదుటివారికి చెప్పాలంటే కొన్ని విషయాల్లో మనకు చాలా వ్యతిరేకతలు ఎదురవుతూ ఉంటాయి. అయితే దేవుడు మనతో ఈరోజు ఒక వ్యక్తి గురించి మాట్లాడబోతున్నాడు. అతనే ఓబద్యా. అసలు ఈ ఓబద్యా ఎవరు? తన జీవితంలో జరిగిన అద్భుత కార్యాలు ఏమిటి? తను దేవుని విషయంలో తన భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకున్నాడు? క్లుప్తంగా తెలుసుకుందాం. ఓబద్యా అనగా యెహోవా యొక్క దాసుడు లేక యెహోవాను ఆరాధించువాడు అని అర్థము. ఇతడు అహాబు యొక్క గృహ నిర్వాహకుడిగా పనిచేస్తాడు. ఇతని గురించి బైబిల్లో చాలా తక్కువగా వ్రాయబడింది. కానీ ఇతడు గొప్ప అనుభవాలు కలిగి జీవించినట్టు మనకు బైబిల్ చెబుతుంది. మొదటిగా చూసుకున్నట్లయితే ఓబద్యా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించినట్టుగా బైబిల్లో వ్రాయబడి ఉంది. మొదటి రాజులు 18వ అధ్యాయము 3వ వచనంలో మనకు ఈ విషయాన్ని చూడవచ్చు. ఓబద్యా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించాడు. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అనగా చెడుతనము విసర్జించుటయే అని సామెతలు 8:13లో చెప్పబడింది. అహాబు ఇంట్లో గృహ నిర్వాహకుడిగా ఉంటూ ఓబద్యా యెహోవా యందు భయభక్తులు గలవాడుగా జీవించడం గొప్ప విషయంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే అహాబు తన పూర్వీకులకు మించినంతగా యెహోవా దృష్టికి చెడుతనము చేసే వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. మొదటి రాజులు 16వ అధ్యాయము 30లో చూసుకున్నట్లయితే మనకు ఈ లేఖనాలు మనకు కనిపిస్తాయి. అటువంటి వ్యక్తి దగ్గర గృహ నిర్వాహకుడిగా ఉండి కూడా అహాబు వలె చెడుతనము చేయక దానిని విసర్జించిన వ్యక్తిగా ఓబద్యా మనకు కనిపిస్తాడు. హల్లెలూయా. రెండో విషయాన్ని చూసుకున్నట్లయితే ఓబద్యా యెహోవా ప్రవక్తలను పోషించినట్లుగా బైబిల్ చెబుతుంది. మొదటి రాజులు 18వ అధ్యాయము 4వ వచనంలో మనము ఈ లేఖనాన్ని చూడవచ్చు. దేశంలో కరువు ఏర్పడినప్పుడు దేవుడు తన ప్రవక్త అయిన ఏలియాకు కెరీతు వాగు దగ్గరికి పంపి కాకుల ద్వారా పోషించాడు. అయితే ఆ దేశంలో యెహోవాకు ప్రవక్తలుగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. అహాబు భార్య అయిన యెజెబెలు యెహోవా యొక్క ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా ఓబద్యా యెహోవా ప్రవక్తలను గృహములో దాచి వారికి అన్నపానములిచ్చి పోషించినట్టుగా మనకు బైబిల్ చెబుతుంది. యెజెబెలు రాణి దేవుని యొక్క ప్రవక్తలను నిర్మూలము చేయాలని, నాశనం చేయాలని పన్నాగాలు చేసినప్పుడు ఓబద్యా వారి గృహ నిర్వాహకుడిగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి తను దేవుని బిడ్డలను పోషించినట్లు మనకు ఇక్కడ తెలియజేయబడుతుంది. అలాగే రాజుకు ఒకవేళ ఈ విషయము గిట్ల తెలిసినట్లయితే తన ప్రాణాలు కోల్పోతాడని తెలిసి కూడా ఓబద్యా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి తన బిడ్డలను, తన సేవకులను పోషించినట్లుగా మనకు బైబిల్ తెలియజేస్తుంది. అయితే ఓబద్యా చెడుతనమును జరిగే గృహములో గృహ నిర్వాహకుడిగా ఉండినప్పటికీ చెడుతనమును విసర్జించి దేవుని యందు భయభక్తులు గలవాడిగా ఉన్నాడు. కరువు కాలములో అనేక మంది దేవుని సేవకులను పోషించేవాడిగా ఉన్నాడు. ఓబద్యా ఉన్న మంచి గుణాలు మన జీవితాలలో కూడా మనము కలిగి ఉందాము. దేవుని బిడ్డలకు ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉందాము. ఎంతమంది శత్రువులు ఎదురుగా ఉన్నా సరే దేవుని వైపు చూస్తూ ప్రతి విషయంలో విజయాన్ని పొందుకుందాము. దేవుడు మనకు ఈరోజు ఓబద్యా జీవితంతో మనతో మాట్లాడి ఉన్నాడు. మనలో ఇంకేమైనా సరిచేసుకోలేనివి ఉన్నట్లయితే మనము ఓబద్యా జీవితాన్ని చూసి మనము కూడా ఆయనలాగా జీవించుదాము. మన జీవితాలను సరిచేసుకుందాము. ఓబద్యా లాంటి మంచి సాక్ష్యాన్ని కలిగి జీవిద్దాము. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.